ఒక్కోసారి రావడం లేట్ అవ్వచ్చేమో, కానీ రావడం మాత్రం పక్కా అన్న స్టైల్లో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ దూసుకుపోతున్నారు. తన ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్ తో జరిగిన డిబేట్ లో కమలా హారిస్ చుక్కలు చూపించారు. వీరిద్దరి మధ్య జరిగిన తొలి డిబేట్ లోనే కమలా హారిస్ ట్రంప్ ను గుక్క తిప్పుకోనివ్వకుండా మాటలు తూటలు పేర్చారు. ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతున్న కమలా హారిస్ ఈ డిబేట్ లో పైచేయి సాధించడంతో గెలుపు ఖాయమని సర్వే సంస్థలు వెల్లడిస్తున్నాయి.
అధ్యక్ష ఎన్నికల్లో కమలా హారిస్ ట్రంప్ మధ్య జరిగిన తొలిసారి డిబేట్ను ప్రపంచం మొత్తం ఆసక్తిగా గమనించింది. గతంలో బైడెన్ ట్రంప్ మధ్య జరిగిన డిబేట్లో మాజీ అధ్యక్షుడు ట్రంప్ పైచేయి సాధించారు. కానీ తాజా డిబేట్లో మాత్రం కమలా హారిస్ చెలరేగిపోయారు. ఎన్నికల రేసులోకి కమలా హారిస్ ఆలస్యంగా వచ్చినప్పటికీ ప్రచారంలో దూసుకుపోతూ అందరినీ ఆకట్టుకుంటున్నారు. తన ప్రత్యర్థి ట్రంప్తో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల డిబేట్లో కమలా హారిస్ చిరునవ్వుతో చెలరేగిపోయారు. ఈ డిబేట్లో అనేక అంశాలపై తన వైఖరిని స్పష్టం చేశారు. అబార్షన్, ఆర్థిక వ్యవస్థ, ప్రజాస్వామ్యం, వలసలు, యుద్ధాలపై తన వైఖరి ఏంటో అందరికీ అర్థమయ్యేలా వివరించారు. తన ప్రత్యర్థి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను కమలా హారిస్ గుక్క తిప్పుకోనీయలేదు. ఆద్యంతం సీరియస్గా వ్యవహరించిన ఆయన గట్టిగా స్పందించలేక చర్చను పక్కదారి పట్టించేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. హారిస్పై వ్యక్తిగత విమర్శలకు దిగారు. సలహాదారులు వారిస్తున్న ఆయన పట్టించుకోలేదు. దీంతో చర్చలో కమలదే పైచేయి అయింది. పెన్సిల్వేనియాలోని ఫిలడెల్ఫియాలో తొంభై నిమిషాల పాటు జరిగిన అధ్యక్ష అభ్యర్థుల చర్చలో హారిస్ మాటల తూటాలకు ట్రంప్ అవాక్కయ్యారు. వేదిక మీదకు వస్తూనే హారిస్ తనను తాను పరిచయం చేసుకున్నారు. ట్రంప్ హారిస్ ముఖాముఖి కలుసుకోవడం ఇదే తొలిసారి. రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ట్రంప్ హాజరు కాలేదు. చర్చా వేదికపై ట్రంప్ దగ్గరికి వెళ్లిన కమల ఆయనతో కరచాలనం చేశారు. మనం రెండు విభిన్న విజన్లను వినబోతున్నామని, ఒకటి భవిష్యత్తుకు భరోసా కల్పించేదని, మరొకటి దేశాన్ని వెనక్కి తీసుకువెళ్లేదని చర్చ ప్రారంభంలో ఆమె వ్యాఖ్యానించారు. దీంతో డిబేట్ ప్రారంభంలోనే కమలా హారిస్ ట్రంప్పై విమర్శలు గుప్పించారు. అధ్యక్ష ఎన్నికల డిబేట్లో అభ్యర్థులు షేక్ హ్యాండ్ ఇచ్చుకునే సంప్రదాయం లేదు. కానీ వీరిద్దరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. డిబేట్ ప్రారంభమైన కొద్దిసేపటికే ఇద్దరి మధ్య మాటల తూటాలు పేలాయి. కమలా హారిస్ను ట్రంప్ మార్కిస్ట్ అని వ్యాఖ్యానించడంతో ఆమె ఆశ్చర్యానికి గురయ్యారు. అవునా, నిజమా అన్నట్టుగా ముఖం పెట్టి నవ్వుకున్నారు. ఇక డిబేట్లోనూ కమలా హారిస్పై ట్రంప్ వ్యక్తిగత విమర్శలు చేశారు. హారిస్ ఆఫ్రో అమెరికన్ కాదని ఒకసారి, అవునని ఒకసారి చదివానని, ఇంతకు ఆమె ఏ వర్గానికి చెందినవారో తెలుసుకోవాలని ఉందని ట్రంప్ వ్యాఖ్యానించారు. దీనిని హారిస్ తిప్పికొట్టారు. అధ్యక్షులయ్యే వారి జాతీయత గురించి మాట్లాడడం దారుణమని, అమెరికా ప్రజలను విభజించే చర్య ఇదని స్పష్టం చేశారు. ఇక కమలా హారిస్ తాను విదేశీ నేతలతో మాట్లాడినప్పుడు ట్రంప్ను గుర్తు చేసుకుని నవ్వుకున్నారని, సైనికాధికారులతో మాట్లాడగా వారు ట్రంప్ను అపకీర్తి తెచ్చే వ్యక్తని అన్నారని ఆమె తెలిపారు. ఇక యుద్ధాల విషయంలోనూ ట్రంప్ చేసిన ఆరోపణల్ని కమలా హారిస్ గట్టిగానే తిప్పికొట్టారు. కమలా హారిస్ తన విధానాలను చెప్పుకుంటూ పోవడంతో ట్రంప్ ఇబ్బందికరంగా ఫీలయ్యారు. జూన్ ఇరవై ఏడున బైడెన్తో జరిగిన డిబేట్లో ట్రంప్ పైచేయి సాధించారు. కమలా హారిస్తో డిబేట్లోనూ ట్రంప్ అదే విధంగా ప్రవర్తిస్తారని రిపబ్లికన్లు భావించారు. కానీ కమలా హారిస్ దెబ్బకు ట్రంప్ గుక్క తిప్పుకోలేకపోయారు. ఇక తాజా డిబేట్పై అమెరికా మీడియా సంస్థలు సైతం కమలా హారిస్కు ఎడ్జిచ్చాయి. గతంలో జరిగిన డిబేట్లో ట్రంప్ పైచేయి సాధించారని పేర్కొన్న మీడియా సంస్థలు ఈసారి మాత్రం కమలా హారిస్ వైపు మొగ్గు చూపాయి. డిబేట్ను నిర్వహించిన ఏబీసీ మీడియా ఇరువురు వాదనల్లో ఎంత వాస్తవం ఉందనే విషయంపై పూర్తి కథనాన్ని ప్రచురించింది. కమలా హారిస్పై పైచేయి సాధించేందుకు ట్రంప్ అసంబద్ధ వాదనలు చేసినట్లు ఏబీసీ మీడియా తెలిపింది. ట్రంప్ విమర్శలకు ధీటుగా స్పందించిన హారిస్ సమయం వృధా చేయకుండా ప్రత్యర్థిపై విరుచుకుపడినట్లు తెలిపింది. ఈ డిబేట్లో కమలా హారిస్దే విజయమని పొలిటికో అభిప్రాయపడింది. అది కూడా స్వల్ప తేడాతో కాదని భారీ విజయంగానే పేర్కొంది. ఇక న్యూయార్క్ టైమ్స్ సైతం కమలా హారిస్పై ప్రశంసలు కురిపించింది. ట్రంప్ను ఇరకాటంలో పడేసేందుకు ప్రాసిక్యూటర్గా తనకున్న అనుభవాన్ని కమలా హారిస్ ఉపయోగించుకున్నారని న్యూయార్క్ టైమ్స్ తెలిపింది. హారిస్పై ఆధిపత్యం సాధించేందుకు బదులు తనను సమర్థించుకునేందుకు ట్రంప్ ప్రయత్నం చేశారని తెలిపింది. ట్రంప్ వాదనలు వాస్తవాలకు దగ్గరగా లేవని, రెండు వేల ఇరవై అధ్యక్ష ఎన్నికల నాటి వాదననే మళ్లీ తెర మీదకు తీసుకువచ్చారని వాషింగ్టన్ పోస్ట్ పేర్కొంది. ఇక మరో ప్రముఖ మీడియా సంస్థ సీఎన్ఎన్ కమలా హారిస్ పూర్తిగా సన్నద్ధతతో వచ్చారని, ఆమె ప్రతి సమాధానం ఆయనకు కోపం తెప్పించేలా ఉందని పేర్కొంది. దీంతో ఒక్కోసారి ట్రంప్ సహనం కోల్పోయినట్లు కనిపించారని తెలిపింది. ప్రచారంలోనే కాకుండా తొలి డిబేట్లోనూ కమలా హారిస్ దూకుడు ప్రదర్శించడంతో ఆమె గెలుపు ఖాయమని డెమోక్రాట్లు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సర్వేలో కమలా హారిస్ దూసుకుపోతున్నారు. తాజాగా జరిగిన డిబేట్తో ఆమెకు మద్దతు మరింత పెరిగే అవకాశముంది.